Welcome to Rudra T V. ఇప్పుడు టూ వీలర్లతో పోటీ పడి మరీ కార్లు రోడ్ల మీదకు వస్తున్నాయి. పదుల సంఖ్యలో ఉన్న కంపెనీల నుండి వందలాది మోడల్స్, వేలాదిగా కార్లు మార్కెట్లోకి వస్తున్నాయి. ఆటోమొబైల్ రంగంలో ఇప్పుడు పోటీ నెలకొంది. దీంతో తక్కువ ధరకే మంచి ఫీచర్లతో వాహనాలు వస్తున్నాయి. అంతేకాదు, గతంలో బాగా సక్సెస్ అయిన వాహనాలను సరికొత్త ఫీచర్లతో మార్కెట్లోకి తీసుకువస్తున్నాయి కంపెనీలు. ఇలా తాజాగా ఆటోమొబైల్ దిగ్గజం tata కూడా సరికొత్త ఫీచర్లతో ఓ పాత మోడల్ను తీసుకువస్తోంది. భారతీయులకు సుపరిచితమైన tata సుమో సరికొత్త ఫీచర్లతో మళ్లీ రోడ్డెక్కనుంది. అంతేకాకుండా అత్యుత్తమ భద్రతా ప్రమాణాలతో ఈ సుమోను తీసుకువస్తుంది tata కంపెనీ. tata సుమో ఇప్పటికీ చాలా మందికి ఓ ఎమోషన్. ఒకప్పుడు ఆటో రంగాన్ని ఓ ఊపు ఊపిన ఈ వాహనం ఎస్యూవీలో ఫస్ట్ వర్షన్. tata సుమో క్రేజ్ ను దృష్టిలో పెట్టుకుని మరోసారి వీటిని మార్కెట్లోకి తీసుకువచ్చేందుకు tata కంపెనీ సిద్ధమైంది. ఇప్పటికే సరికొత్త ఫీచర్లతో కొత్త మోడల్స్ ను రెడీ చేసింది. ఇటీవల దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన Bharat Mobility Global Expo twenty twenty five లో దీన్ని ప్రదర్శించారు. ఇప్పుడు మరోసారి మార్కెట్ ను షేక్ చేసేందుకు tata సుమో సిద్ధమైంది. త్వరలోనే దీన్ని మార్కెట్లోకి విడుదల చేసేందుకు tata కంపెనీ సిద్ధమైంది. అతి తక్కువ ధరకే అత్యాధునిక ఫీచర్లతో మరోసారి tata సుమోలు రోడ్డెక్కనున్నాయి. tata సుమో గతంలో మాదిరిగానే బాక్సీ లుక్ తో వస్తోంది. అయితే డిజైన్ మాత్రం ఆకట్టుకునేలా ఉంది. పాత సుమోకే ఆధునిక హంగులు జోడించి సరికొత్తగా రూపొందించారు. ఫ్రంట్ లుక్ చాలా రాయల్ గా ఉంది. ఎల్ఈడి హెడ్ లైట్లు, బంపర్ సుమో లుక్ ను మరింత అద్భుతంగా మార్చాయి. ప్రస్తుతం మార్కెట్లోని పెద్ద పెద్ద ఎస్యూవీలను పోలి ట్రెండీగా కనిపిస్తోంది. ఇక ఈ tata సుమో సైడ్ లుక్ కూడా అదిరిపోయింది. పెద్ద పెద్ద డోర్స్, విండోస్, వీల్ ఆర్చ్ కనువిందు చేస్తోంది. అలాగే Sumo trade mark back look కలిగి ఉంది. ఇలా ఎటువైపు నుండి చూసినా ఈ new Tata Sumo out look అద్భుతంగా ఉంది. న్యూ tata సుమో ఇంటీరియర్ విషయానికి వస్తే డ్రైవర్ తో కలిపి ఎనిమిది సీట్లతో వస్తోంది. సీట్లు గతంలో మాదిరిగా కాకుండా మరింత సౌకర్యవంతంగా ఉండేలా తీర్చిదిద్దారు. డాష్ బోర్డ్ కూడా డ్రైవర్ కు ఉపయోగపడే టచ్ బటన్స్ తో వస్తుందని చెబుతున్నారు. అత్యాధునిక టెక్నాలజీతో కూడిన టచ్ స్క్రీన్ ను ఇందులో ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. tata సుమో సుదూర ప్రయాణాలకు ఉపయోగించే వాహనం కాబట్టి లగేజ్ కూడా ఎక్కువగా పట్టేలా బూట్ స్పేస్ ఉంటుంది. దాదాపు మూడు వందల లీటర్ల బూట్ స్పేస్ ఉంటుందని అంచనా వేస్తున్నారు. సీట్లను మందించడం ద్వారా దీన్ని ఏడు వందల లీటర్లకు పెంచుకునే అవకాశం ఉంటుంది. ఇక ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ కారు మొత్తాన్ని చల్లబర్చేలా ఏసీ కలిగి ఉంది. ఈ న్యూ tata సుమో మూడు వేరియంట్లలో అందుబాటులోకి రానుంది. ఇక మైలేజ్ విషయానికి వస్తే డీజిల్ అయితే లీటర్కు పదిహేను నుండి పదిహేడు కిలోమీటర్లు, పెట్రోల్ అయితే లీటర్కు పదమూడు నుంచి పదిహేను కిలోమీటర్లు, సిఎన్జి అయితే కేజీకి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇస్తుందని అంచనా. ఇక మైలేజ్ విషయానికి వస్తే డీజిల్ అయితే లీటర్కు పదిహేను నుంచి పదిహేడు కిలోమీటర్లు, పెట్రోల్ అయితే లీటర్కు పదమూడు నుంచి పదిహేను కిలోమీటర్లు, సిఎన్జి అయితే కేజీకి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇస్తుందని అంచనా వేస్తున్నారు. tata సంస్థ ఇప్పటి వరకు న్యూ సుమో ధరను వెల్లడించలేదు. అయితే ఆటో మార్కెట్లో జరుగుతున్న ప్రచారం ప్రకారం బేసిక్ మోడల్ ధర నాలుగు నుండి ఏడు లక్షల లోపు ఉండే అవకాశం ఉంది. tata సుమో భారతీయ మార్కెట్లో ఎస్యూవీ కార్లకు కొత్త అర్థం చెప్పింది. వ్యక్తిగత వాడకం నుంచి ఆసుపత్రి, స్కూల్ వాహనాల వరకు సుమో చాలా కాలం పాటు రోడ్లపై రాజ్యమేలింది. కానీ ఆటోమొబైల్ రంగంలో విప్లవాత్మక మార్పుల కారణంగా ఇది వెనుకబడిపోయింది. అయినా ఈ tata సుమో ఇప్పటికీ చాలా మందికి ఓ ఎమోషన్. ఇది ఇవాల్టి లేటెస్ట్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.